నమస్తే, welcome to three T T V news.
ఆ!
మా కౌన్సిలరు మా కౌన్సిలర్ గతంలో నాలుగు ఏళ్ల నుంచి నేను సార్ మాకు షాప్ ఇవ్వండి, షాప్ ఇవ్వండి, ఏదైనా షాప్ పెట్టేపియండి అని అడుగుతున్నా మా కౌన్సిలర్కి.
ఆ!
మా కౌన్సిలర్ ఏం చెప్పిందంటే, లేదురా అక్కడ ఉన్న వాళ్ళ శాంతయ్య వార్డులో పెట్టుకున్న వాళ్ళకి షాపులు అలాట్మెంట్ చేసినారంటే, సార్ సరే షాపులు చేసినారు కానీ రెండు రెండు షాపులు ఎట్లా అలాట్ చేస్తారు మీరు చెప్పండి? ఒక్కరికి రెండు రెండు షాపులు ఉన్నదానికి రెండు రెండు షాపులు అలాట్ చేస్తారు.
అంటే ఒక్కొక్కరికి రెండు రెండు ఇచ్చిర్రా? ఆ!
నేను నాలుగు ఏళ్ల నుంచి అడుగుతున్నా, ఆ గుడి కాడ ఉన్న వాళ్ళంటే పాత వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళకి ఇచ్చుకున్నారు అన్నారు.
ఆ! హ్మ్.
ఈతలో ఉన్న వాళ్ళంటే నేను కొత్తది ఇప్పుడు అందరి సరితా నేను కానీ వేసుకుందామని అనుకుంటున్నా.
ఆ!
ఇప్పుడు తెచ్చి పెట్టినాక ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నా డబ్బా కానీ చూడండి, నా డబ్బా కానీ ఏం చేసినారంటే ఇప్పుడు జరుపుతున్నారు, డబ్బా తీయమంటున్నారు. నేను ఏం చేస్తున్నా దానికి ఇక్కడ ఉన్న వాళ్ళు కొందరు ఉండి అంతా చేసి కంప్లైంట్లు పెట్టి ఇక్కడ అంతా ఉన్న వాళ్ళే కంప్లైంట్ పెడుతున్నారంట, గల్లీ వాళ్ళే.
మొత్తం ఇరగొట్టిర్రా? ఆ! ఆ!
కమిషనర్కి పోయి అడిగినాం ఇంతకుముందు, పోయి అడిగితే ఆడ ఉన్న వాళ్ళే కంప్లైంట్ పెడుతున్నారు, ఎట్లా మీరు ఏం పరిస్థితి అంటే, సార్ మేము ఏడికోవాలి చెప్పండి, ఇప్పుడు బతకకుంటే ఏడికోవాలి, బతకనికి వేసుకుంటున్నాం కదా సార్.
ఆ!
మా కౌన్సిలర్కి కానీ అడిగినాం మేము, సరే పెట్టుకోమన్నాడు.
హ్మ్.
ఇప్పుడు మీరే చూపెట్టండి సార్ దారి, మళ్ళీ ఏడికోవాలి చెప్పండి, బతుకుతాం, ఏడన్నా చూపెట్టండి, ఈడ కాకుండా ఏడన్నా చూపెట్టండి. ఉన్న వాళ్ళకి అందరు ఈడ ఇస్తారా సార్? ఇన్ని షాపులు ఇస్తారా సార్? నేను ఒక్క షాప్ కొత్తవి వేసుకుందాం, కొత్తవి పెట్టుకుందాం, బతుకుదాం, ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరంటే అన్నీ చూడండి సార్, ఒకటి రెండు మూడు ఆడ చాయ్ డబ్బా అందా అంతా ఇప్పించినారు.
హ్మ్.
ఈడ మళ్ళీ రెండు రెండు షాపులు అలర్ట్ చేసినారు. ఆడ పాత షాపులు ఉన్నాయి, దాంట్లో పాత వాళ్ళకి షాపులు అలర్ట్, మాకేం లేదు. నాలుగు ఏళ్ళ నుంచి అడుగుతున్నా మా కౌన్సిలర్కి, కావాలంటే మా కౌన్సిలర్కి కానీ అడగండి, మా కౌన్సిలర్ అడిగినారు, లేకపోతే తీపిస్తే సార్ అందరికీ తీపియండి, ఒక్కంది ఉండకూడదు సార్ ఇక్కడ. ఈ నుంచి ఆ కొనాకు నుంచి ఆ వాటర్ ప్లాంట్ ఉంది ముందల, ఆడ అంతా ట్రాన్స్ఫార్మర్ పక్కలో ఉన్నాయి, ఆ లాస్ట్ గుడి.
కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది అని సెకండ్ నుంచే మమ్మల్ని టార్చర్ పెట్టి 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 తీసేసుకున్నారు.
ఆ!
ఎమ్మెల్యే కాంగ్రెస్ లీడర్లు అందరూ, మైత్రి యాదయ్య, ఇంకా అందరు, ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు దాంట్లో.
ఎవరు పెట్టిర్రు టార్చర్? ఆ! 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 ఏమని టార్చర్ పెట్టిర్రు?
ఇంకా మీరు కాల్ చేయాలి, గత ప్రభుత్వం ఇచ్చింది, మీ మీ ప్రభుత్వం పోయింది, మా ప్రభుత్వం వచ్చింది, మాకే కావాలి, మా వాళ్ళకి కావాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయాలి అని అంటే మేము ఆయనను పోయి మాసు సార్లు అడిగినాం, కాళ్ళు మొక్కినాం, ఎమ్మెల్యే సార్ని కాళ్ళు మొక్కినాం, కౌన్సిలర్వి అందరి మొక్కినాము, సాల్వ్ చేసుకున్నాం.
ఆ! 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 హుహు. ఆ! ఆ!
మంత్రి ఆమె కలెక్టర్తో పోయినాం ఐదు సార్లు, ఆమె డీకేఆర్నా మేడంతో పోయినాం.
ఆ! హ్మ్. అంటే అప్పుడు వాటర్ ప్లాంట్ పెట్టుకున్నప్పుడు మీకు పర్మిషన్ ఇచ్చిండ్రా?
మా ఎవ్వరికి పర్మిషన్ లేవు సార్, అవి ఎవ్వరికి లేవు.
ఆ! అప్పుడు పెట్టుకొని బతకండి అని చెప్పిండ్రు.
అప్పుడు పెట్టుకోండి బతుకుండానే ఇచ్చిండ్రు, బతుకు తెరువుకి ఇచ్చిండ్రు.
ఆ!
ఇప్పుడు గుంజుకున్నారు.
ఆ! ఆ!
గుంజుకుంటే మళ్ళీ మా మా బతుకు తెరువు ఎట్లా సరే, మేము రోడ్డు మీద పడ్డాం, ఈయన హార్ట్ పేషెంట్, మళ్ళీ నేను నా పిల్లల పరిస్థితి ఏంది అని అడిగితే సరే పోయిందేమో పోయింది, ఇంక మరి ఎట్లా ఏం కథ అని చెప్పి టార్చర్ పెట్టి మమ్మల్ని బతకనిసలేరు. ఇక ఇంకా సరేలే ఇంకా ఏదైతే ఏముంది అని చెప్పి వదిలేసుకున్నాం. వదిలేసుకున్నాక మరి మా బతికేంది ఏం కథ అంటున్నాను అంటే వేరే ప్లాంట్ ఇస్తామన్నారు, అది ఇయ్యలేరు.
ఎక్కడ ఇస్తా అన్నారు?
ఎక్కడైనా సరే నేను ఒక ప్లాంట్ చూపిస్తామన్నారు, అది కూడా చూపిస్తాము అని చెప్పి నాలుగు నెలలు వెయిట్ చేసినాం. అడిగినాం కమిషనర్ సార్ని, అడిగితానంటే లేదు కుదరదు, ఏడ ఖాళీగా లేవు ఇయ్యము అని అన్నాడు, దొరుకుతలేవు అన్నాడు.
అచ్చా.
కలెక్టర్తో పోయినాం. ఆయన చెప్పినప్పుడు ఉపాధి వీళ్ళకి ఏదైనా సరే ఉపాధి చూపియండి అని అన్నాడు. అని అంటే ఆయన ఆ సార్ ఏమన్నాడు, మీరు మున్సిపాలిటీలో ఏదైనా ఉంటే వర్క్ ఉంది చేసుకోండి అమ్మా అన్నాడు Commissioner sir.
ఎవరు? Commissioner sir.
అంటే లేదు సార్ నాకు పిల్లలు చిన్నగా ఉన్నారు కుదరదు, పొద్దు పొద్దున్న అయితే మేము కాడ ప్లేస్ ఉంది కదా సార్ డబ్బు వేసుకుంటాము అని చెప్పినాం. సరే అమ్మ మరి వేసుకోండి అన్నాడు.
ఎవరు కమిషనరే చెప్పిండా చేసుకోమని?
కమిషనర్ సారే చెప్పిండు. చెప్పినప్పుడు సార్ ఉండి ఏమన్నా నేనుండి ఏమన్నా సార్ ఇంతకు ముందు ఇంతకు ముందు వేరే వాళ్ళు ఉన్నప్పుడు కూడా గత ఇతరుల వేరే ఉన్నాయి సెటర్స్, అవి కాల్ చేపిస్తాం కాల్ చేపిస్తాము అని చెప్పి మా వాటర్ ప్లాంట్ తీసినప్పుడే వాళ్ళని కూడా టార్చర్ చేసిండు. అని నేను అది ఉద్దేశంతోన సార్ మళ్ళీ ఇట్లా చేస్తారు కదా మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కాల్ చేయాలి కాల్ చేయాలి డబ్బా వీకేయాలి అని అంటారు, మళ్ళీ అప్పుడు పరిస్థితి ఏంది సార్ అని అంటే నేను ఐదు సంవత్సరాలు నేనే ఉంటా, నేను నేను పంపిస్తేనే వాళ్ళు వస్తారు, నేను పంపియంది రారు, నీవు డబ్బా వేసినాక ఒక ఫోటో తీసుకొని వచ్చి చూపి అని చెప్పిండు. నేను డబ్బా వేసిన అప్పు తెచ్చిన గ్రూప్లో అప్పు చేసి లక్ష రూపాయలు పెట్టి డబ్బా వేసుకున్నాం, అన్ని సామాన్లు తెచ్చుకొని చూపించినాం. చూపిస్తే మీ కౌన్సిలర్ని తోలుకొచ్చుకొని ఓపెనింగ్ చేసుకోండి అని చెప్పిండు. చెప్తే కౌన్సిలర్ సార్ కూడా ఫోన్ చేసినాం రెండు మూడు సార్లు, వాళ్ళ భార్యకు చేసినాం ఆయనకు చేసినాము. సరే సరే శాంతయ్య చెప్పినాం, పద్మ శాంతయ్య చెప్పినాము, రమ్మంటే వస్తున్నామ్మా వస్తున్నా లేండి అన్నాడు.
ఎవరు మీ కౌన్సిలరు? శాంతయ్య.
రాలేరు, ఇద్దరు రాలేరు.
రాలేదు.
రాలేనప్పుడు ఇక మేమే శ్రావణ్ సారు వచ్చి నిండే ఇంకా మేము ఓపెన్ చేసుకున్నాక సార్ వచ్చిండు, ఒక కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ చేసుకున్నాము, అయిపోయింది.
కొట్టిండు, చేసాను.
రాలేరు.
రాలేదు.
రాలేనప్పుడు ఇక మేమే శ్రావణ్ సారు వచ్చి నిండే ఇంకా మేము ఓపెన్ చేసుకున్నాక సార్ వచ్చిండు, ఒక కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ చేసుకున్నాము, అయిపోయింది.
కొట్టిండు, చేసాను. అయితే ఇవన్నీ ఇవన్నీ వచ్చినాక కూడా మళ్ళీ వచ్చి మీకు కూలగొట్టిపోయినరు.
ఇంకా ఇప్పుడు వచ్చి మళ్ళా వచ్చి టార్చర్ చేస్తున్నాం. ఒక ఫస్ట్ సార్ వచ్చిండ్రు, వచ్చినప్పుడు కమిషనర్ సారే చెప్పిండు సార్ అంటున్నాని మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పినాం. సార్తో ఫోన్ మాట్లాడినా, సార్ మళ్ళీ మీరే చేసుకోమంటే చేసుకున్నాము, మళ్ళీ వచ్చిండ్రు సార్ అని అంటే లేదా ఆ నుంచి వెళ్ళిరండి నేనే చెప్పినా అని చెప్పిండు ఆ రోజు. ఇప్పుడు వచ్చి ఖచ్చితంగా కాల్ చెయ్యాలన్నాక చెయ్యాలి అని చెప్పి అట్లా తీసేసి పోయింది. నేను లక్ష రూపాయలు అప్పు చేసిన, నేను అప్పు ఎట్లకెళ్ళి తెత్తుము, మళ్ళీ మేము ఏమన్నా వేసుకొని సత్తుమా, ఏమన్నా వేసుకొని సావాలి, అంతకు మించి మేము ఏం చేయలేము. ఇంకా మేము అది తీసేసి ఇది తీసేసి మా బతుకు రోడ్డు మీద చేస్తారా? నా పిల్లలు ఏం కావాలి, ఆయన హార్ట్ పేషెంట్, ఏమో నేను చచ్చిపోతే మాకు ఆధార్ ఎవరు, నేను నా పిల్లలు ఎక్కడ వాళ్ళే, మాకు చూపియాలి అంతే. మీరు ఇంత కక్ష సాధింపు ఎందుకు చెప్పండి మా మీద? మేమేం నేరం చేసినాం, ఎవరిని కొట్టినాం, ఎవరినన్నా తిట్టినామా?
ఏం చేసినాం?
సరే సరే
రోడ్డు అడ్డముందా?
రోడ్డు కడ్డంలో సార్, చిన్న డబ్బా వేసినాం,
ఏం లేదు కదా. మేము చిన్న డబ్బు వేసుకున్నాం ఏదో బతుకు తెరువు కోసం అని. మా పొట్టగా పొట్ట కొడతారా?
చిన్న డబ్బా ఉంది అది.
ఎవరిచ్చిన మీకు ఈ హక్కు?
ఇప్పుడు పాలలకు అడ్వాన్సులు ఇచ్చినాం మేము వాళ్ళకు, రైతులకు.
మేము అన్ని అడ్వాన్స్లు ఇచ్చుకున్నాం, అన్ని చేసుకున్నాం, వేలకు వేలు ఖర్చు పెట్టి లక్ష యాభై వేలు పెట్టి చేసుకున్నాం.
ఇప్పుడు అప్పు అప్పు తీసుకున్నాం మేము.
ఇప్పుడు అవన్నీ ఎవరు కట్టాలి? మేము ఎక్కడి నుంచి తెత్తుము?
సరే సరే
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా ఇట్లా చేస్తుంది.
నిర్దాక్షిణ్యంగా చేస్తున్నారు.
సరేనా
రొట్టెలు పెడుతున్నాను నేను అంతే. ఇప్పుడు ఇంతమంది ఖర్చు ఎందుకు సార్? మేము బతికేటోళ్ళకు రోడ్డు మీద బతుకుతున్నాం. మేమేం దొంగతనానికి పోలే, ఏ దానికి పోలేదు.
సరే. మరి మిగతా వాళ్ళు అందరికీ ఉన్నాయి కదా దుకాణాలు, వాళ్ళ ఇవాళ?
మిగతా వాళ్ళు అందరు కూడా సార్, అందరూ ఏది లేకుండా తీ తీసేస్తే మేము తీస్తాం సార్. మేము కూడా తీస్తాం.
మొత్తం తీసాం, మొత్తం తీసేయాలి. ఆ డబ్బాలు గిట్లా తీసేయాలి మొత్తం.
డబ్బాలు తీయాలి, చెట్టాలు తీయాలి.
గవర్నమెంట్ వేసి ఇచ్చిన గిట్లా తీసేయాలి. అట్లా తీస్తేనే మేము గిట్లా తీస్తాం, లేకపోతే తీయము.
ఆ షట్టర్ మాకిస్తామన్నాడు సార్, గౌడ్ సార్ మాకిస్తామన్నాడు, మాకు ఇవ్వకుండా గుంజుకున్నారు.
వాళ్ళకు ఉపాధి ఎట్లా చూపిస్తారో మాకెట్లా ఉపాధి చూపించారు. అదే వాళ్ళకెందుకు ఉపాధి, మాకెందుకు ఉపాధి చూపించాలి?
అదే చెప్తున్నా,
అందరికి ఉపాధి చూపించాలి.
మొత్తం కావాలి,
వాళ్ళ అందరికి పోతే మావి పోవాలి, అందరికి ఉపాధి
వాళ్ళు గిట్లా
ఒక్కటి కూడా ఆగకూడదు ఇట్లాకెళ్ళి.
చూపించాలి.
గవర్నమెంట్ షట్టర్లు వాళ్ళే గిట్లా పోవాలి, వాళ్ళే గిట్లా పోతేనే మేము గిట్లా తీస్తాం.
వాళ్ళకు ఉపాధి మాకు ఉపాధి కాదు. ఏళ్ళ నుంచి ఉన్నాం ఈడ, అన్ని షాపులకి వెళ్ళి అన్ని పోవాలి,
గవర్నమెంట్ షాపులు కూడా పోవాలి సార్.
గవర్నమెంట్ షాపులు వాళ్ళే గిట్లా తీసేయాలి, ఒక్కరి కాకుండా కదా అందరి.
అన్ని తీసేయాలి.
రోడ్డు మీద ఎవరు బతకకూడదు సార్.
అందరికి ఉపాధి మొత్తం తీయాలి, లేదంటే ఉపాధి అందరికి చూపించాలి, ఒక్కరికే కాదు.
మేము బతుకుతున్నాం, వాళ్ళు కూడా బతకూడదు. డబ్బు ఉన్న వాళ్ళు బతకాలి, పేదోళ్ళు బతకూడదా సార్? మీరే చెప్పండి సార్.
ఇంకొకటి, ఇక్కడ కార్ పార్కింగ్ ఎక్కువైనాయి,
మీకు నమస్కారం చేస్తా, మీరే చెప్పండి.
అవును.
కార్ పార్కింగ్ పెట్టుకొని ఉండాలి వాళ్ళు గిట్లా కార్ పార్కింగ్ పెట్టాలి కదా.
ఉపాధి అందరికి చూపించాలి. వాళ్ళకో రూలు మాకో రూలు కాదు.
కారు పార్కింగ్ కూడా ఉండకూడదు
నీ డబ్బా ఇదమ్మా, నీ డబ్బా ఇది.
మాది రొట్టెల షాప్ సార్. మాది ఇన్ని రోజులు నేను రెంట్ తీసుకొని చేసిన. నాకు నాకు మా భర్త లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు చిన్నగా. రెంట్ ఇంతకుముందు తక్కువ ఉండే సార్, ఇప్పుడు ఐదు వేల పైన చేసిండ్రు. అట్లా అని కట్టుకోలేని పరిస్థితిలో నేను చిన్న డబ్బా వేసుకున్నా. ఇన్ని రోజులు ఎవరేమన్నారో ఎవరేం చేసుకున్నారో నాకు తెలియదు. రోడ్డు పైన నేను నాకు వెళ్ళని పరిస్థితిలో నేను చిన్న డబ్బా వేసుకుంటే దాన్ని కూడా తీస్తున్నారు గవర్నమెంట్. ఎందుకు తీస్తున్నారో మాకు అర్థం కాలేదు అసలు. మేము ఎలాంటి రోడ్డు కూడా అబ్జెక్షన్ చేయలేదు, మేము అసలు అడ్డం కూడా రాలేదు ఎవరికి. మాకు మాకు కోరుకునేది ఒకటే, మేము బతుకుదేరు, మేము అది మేము బతికే దాని మీద. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎట్లా బతకాలి మేము? కిరాయిలు కట్టుకుంటలేము సార్, మేము కిరాయిలు కట్టుకోలేని పరిస్థితుల్లోనే ఆ డబ్బా వేసుకున్నాము. అది కూడా మేము తీస్తున్నారు.
ఆమె ఆమె సాకలామె ఎక్కడ
మేము ఎట్లా బతకాలి? మేము మేము కోరుకునేది ఒకటే,
సార్. ఒక మాట మాట్లాడతా సార్.
ఈమె సాకలామె సాకలామె ఆ డబ్బా సాకల డబ్బా అయినది.
గవర్నమెంట్ మాకు డబ్బాలు ఉండాలంతే.
చెప్పమ్మా.
లేపాం
నాకు ఇల్లు లేదు.
సార్, నా ఇల్లు లేదు, ఏం లేదు. నా భర్త చచ్చిపోయిండు. నా ఒక పిల్లగాడు ఇస్తే డబ్బా వేసుకొని బతుకుతున్నాం. అది తీయాలని తీ- తీ- తీయమని
నీ డబ్బా కూడా తీసిర్రా?
తీయమని చెప్పి
తీయమని చెప్పిండ్రా?
చెప్తున్నారు. ఆ, ఏ ఏం ఏం బతు ఏమి
సాకల డబ్బా
తీయకపోతే పొద్దున్నే నాలుగు గంటలకు వచ్చి మొత్తం చేసి పెట్టి తీస్తారంట సార్. మేము అప్పు తెచ్చి చేసుకున్నాం సార్ డబ్బాలని.
ఇంత తిప్పలాడు బతుకుదేరు కదే సార్, పేదోళ్ళము.
అప్పు తెచ్చి చేసుకొని మేము ఏం లేదా అదేరో లేకపోతే
ఈమెకు ఈమెకు వేరే
ఏమో
రోడ్డు మీద వాళ్ళు
వాళ్ళు
ఏది ఏది అవకాశం లేదు సార్,
చచ్చిపోతాం మేము.
ఆ డబ్బా గిట్ల వేరే వాళ్ళు పెట్టించారు పాపం.
పింఛను లేదు, ఏం లేదు.
ఆమె సొంతం డబ్బులే లేవు ఆమెతోన,
పేదదాన్ని పెట్టించిండ్రు, దాని మీదనే బతుకున్నాం, బతుకుదేరు సార్ నాది.
ఆమెతోన డబ్బులు గిట్ల లేవు పాపం.
నాకు శాంతయ్య గారు పర్మిషన్ ఇచ్చిండ్రు, డబ్బా వేసుకో, ఏమైనా వ్యాపారం చేసుకో, చిల్లర వ్యాపారం.
ఎప్పుడు ఇచ్చిండు?
మూడు నెలలు అయింది, మూడు నెలలు అయింది.
మూడు నెలలు అవుతుంది.
తీసుకుంటే నాకు అమౌంట్ లేక వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి డబ్బా వేసుకున్నాను. వేసుకున్నాక కూడా శాంతయ్య శ్రవణ్ సారు, శ్రవణ్ సారు కూడా మా మామగారు అవుతారు, ఆయన పర్మిషన్ తోటి డబ్బా వేసుకున్నా. ఇప్పుడు ఈ డబ్బాకు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓకే.
ఇలా అర్ధాంతరంగా తీసేస్తే మేము ఏం కావాలి, మా పరిస్థితి ఏంది, మళ్ళీ ఈ నష్టపరిహారం ఎవరు వర్తిస్తుంది, మాకు దానికి సంబంధించినవి కావాలి. వాళ్ళు వేసిన
అదే ఇప్పుడు మీరు మున్సిపాలిటీకి పర్మిషన్ పెట్టుకుర్రా?
పర్మిషన్ వీళ్ళు శాంతయ్యను శ్రవణ్ కుమార్ స్వామి వేసుకోమని అన్నారు.
అంటే వీళ్ళందరూ ఉండి వేసుకోండి వేసుకోమని చెప్పారు కౌన్సిలర్ ఇట్లా అందరూ ఉండి.
మేము ఉన్నాం కదా, మేము వేసుకోమని చెప్పిండ్రు. ఇంతవరకు దాన్ని ఇట్లా అవుతుంటే కూడా ఒకసారి వచ్చుకోమలేదు, చూసుకోమలేదు. మరి ఈ నష్టపరిహారం ఎవరు ఇస్తారు? మరి మా నుంచి కాదంటే మేము వేసుకోకుండా ఉంటుంది కదా.
అయితే ఇప్పుడు కూలగొట్టు కూలగొట్టమని కంప్లైంట్ ఎవరు చేసిర్రు?
కంప్లైంట్ ఎవరు ఇచ్చినా తెలియదు. మున్సిపల్ కమిషనర్లు వచ్చి మొత్తం కూల కొట్టిపోయిండ్రు.
కూలగొట్టిపోయారు. సరే, ఇప్పుడు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నావు?
ప్రభుత్వానికి ఇలాంటి ప్రభుత్వం ఉన్న వేస్ట్, ఇది ఇలాంటి ప్రభుత్వం ఇంకోటి వచ్చినా కూడా వేస్టే. ఈ ప్రభుత్వాన్ని వేస్ట్, ఈ ప్రభుత్వం ఉన్నది వేస్ట్. న్యాయం అన్యాయం లేదు, ఏం లేదు.
సార్ సార్ నేను ఒక మాట మొత్తం కూరగొట్టింది సార్, మమ్మల్ని బతకనిస్తలేరు.
ఇక
చెప్పు.
మేము ఒక ఇంచుమించు ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉండబట్టి మాకు ఏ గవర్నమెంట్కి వెళ్ళి షట్టర్లు వేస్తాం అది వేస్తామని చెప్పి ఏమి ఇవ్వలేరు. వచ్చినవన్నీ గుంజుకున్నారు వాళ్ళే, వాళ్ళంతా వాళ్ళే గుంజుకున్నారు. మాకు షట్టర్లు వస్తే ఇట్లా వాళ్ళే తీసుకున్నారు. ఇక అది మేము పెట్టిన వాటి పదమూడు సంవత్సరాలు అవుతుంది నడిపిస్తున్నాం.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు నడిపించు కాబట్టి? పదమూడు సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు.
గవర్నమెంట్కి వెళ్ళి అది వస్తుంది ఇది వస్తుంది అంటే ఏది రాలేదు. సరే ఏదో ఒకటి అదే గుంజుకున్నారు చెప్తున్నా,
చెప్పాకరా డబ్బా ఇచ్చిరా డబ్బా అండి, మాకు రాలేదా డబ్బా?
చెప్పండి చెప్పండి.
ఇచ్చిన ఇచ్చిన షటర్ గుంజుకున్నారు సారు.
ఇచ్చిన ఇచ్చిన మాకు జర
ఆడికి నేను నా మొగడు పోయినాము, సంతాన దొరకపోయాడు మా సంతాన. ఆమె ఆమె డబ్బా ఆమె ఆమెకు ఆమె షటర్ ఆమెకి ఇచ్చి నువ్వు మధ్యలో ఉండా అన్నాడు. ఏ నేను ఇస్తలేను ఇస్తలేను ఎవరికి చెప్పుకుంటావు చెప్తా అన్నాడు.
గుంజుకున్నారు గుంజుకున్నారు వాళ్ళు.
ఆయన నీకు అమ్మ నీకు కాగితం
ఎవరు గుంజుకున్నారు?
ఆడ నీళ్ళు నీళ్ళు పెట్టి వాళ్ళ అమ్మనాయన ఫోటో పెట్టి నీళ్ళు పోసి తీసుకున్నారు వాళ్ళే.
ఆగో ఆడ ఆయన ఉన్నాయన ఆ గౌని అమ్మనైన ఫోటో పెట్టిండు, పెట్టి గుంజుకున్నారు.
సరే తీసుకున్నారు. సరేలే కొన్ని రోజుల తర్వాత వేసి ఇస్తా అన్నాడు. సరే అని చెప్పి మేము డబ్బు వేసుకోలేము, ఇట్లా తరకలు కట్టుకొని ఉన్నాము. ఇన్ని రోజులు ఎవరు మేము ఎవరిని అడగలే, ఏం చేయలేదు, ఇట్లనే ఉన్నాము. సరే ఈ రోజు వచ్చిర్రు మొత్తం తీసేయండి అని చెప్పి జేసీబీ తీసుకొచ్చి మొత్తం కూల కొడుతారు. లేదంటే పోలీస్ స్టేషన్ తీసుకొని లోపల పోలీస్ స్టేషన్ అది అని చెప్పి తీస్తారా లేదా అంటే పోలీస్ స్టేషన్ తీసుకొని లోపల వెళ్ళాలని అడుగుతారు.
మొత్తం బొక్కలేస్తాం మిమ్మల్ని అందరిని కూడా బొక్కలేస్తాం అంటున్నాడు.
ఎవరు అన్నారు?
ఇగో ముత్తు పంటలు
మున్సిపాలిటీలు వచ్చిర్రు అట్లా అంటుండ్రు.
ఎవరు వచ్చారు మున్సిపాలిటీ నుంచి?
వాళ్ళు ఎవరో మాకు పేర్లు తెలియదు సార్.
ఎవరెవరు వచ్చిర్రో వచ్చిర్రు.
ఎప్పుడు ఇప్పుడు వచ్చారా? ఇప్పుడు వచ్చిన
సాయంత్రం
అప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు
వెంకట వెంకట అప్పుడు వచ్చినారు, ఇప్పుడు వచ్చినారు,
సాయంత్రం వచ్చారు
పొద్దుమకాలకి ఇప్పుడు వచ్చిన వాళ్ళు
ఇప్పుడు వచ్చిన వాళ్ళు వెంకటేష్ గౌడ్.
వెంకటేష్ గౌడ్.
వెంకటేష్ గౌడ్.
అయితే మేమేమంటున్నాం, మాకు కూలదంగా ఉంది, మాకు ఏమైనా ఆదాయం ఆదాయం చూపించి కూలగొట్టమనండి.
మాకేమన్నా గవర్నమెంట్కి ఏమన్నా చూపెట్టి మేమేం మా వాళ్ళు అంత అంత ఏం పని చేసుకుంటేనే వస్తాయి పైసలు, లేకుంటే లేదు.
మాకు చదువు లేదు, నా పిల్లలకు చదువు లేదు, నా మొగుడు తాగుబోతాడు.
మాకేమన్నా ఆదాయం చూపెట్టి తీసేయమను, మాకేమన్నా ఆదాయం చూపెట్టి తీసేయమను, మేము వద్దంటలేము.
ఒక కొడుకుంటే అనా అనాయకుడు, వానికి మెంటల్, వాడు ఏది ఏం చేస్తాడో తెలియదు.
మాకు ఆదాయం లేకుండా తీసేస్తామంటే మేము ఉన్నది ఇగో పదమూడు సంవత్సరాలకి ఇదే బతుకుతున్నాము.
ఆడ ఇలా పోండి అందరూ.
వీడుంటే ఇట్లా ఉండడు. నాకు పిల్లలు సరిగా లేరు, నా మొగుడు తా తాగుబోతాడు ఉండడు.
మొత్తంగా తీసేస్తాం తీసేస్తామంటే ఏం చెప్పాలి చెప్పండి?
మేము ఎట్లా బతకాలి సార్? మేమేమి ఏం చేసుకొని బతకాలి? మళ్ళీ గవర్నమెంట్ నుండి అన్నా నా పిల్లలకన్నా ఏమన్నా ఇస్తే మాకు ఇది లేకున్నా పర్వాలేదు సార్.
మాకు ఇల్లు లేకపా ఏది లేకపా లాస్ట్ బతక రోడ్ల మీద ఇట్లా బతకనీయకుంటే ఎట్లా ఏం చేయాలి చెప్పండి? రోడ్ల మీద ఎట్లా బతకనియారు ఇక?
ఈ ఈ బండి పెట్టుకొని తడకలు వేసుకొని ఉన్నాము సార్. వాళ్ళ మా శాంత మా శాంతాన ఏం చెప్పిండు, శాంతన నీవు డబ్బా వేసుకోమ్మా అంటే నేను వేసుకున్నా, నేను తెచ్చి వేసుకున్నా.
ఇగో మొత్తం కూల మొత్తం తీసి పాడేసారు, ఏం చేయాలి?
అది కూడా ఇలా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు అని పిడి చేయలేను, ఊకే అమ్మని అట్లే పెట్టినా. మళ్ళీ ఆయన ఏమా ఏమైనా అబ్బా వాళ్ళు వస్తున్నారంటే ఆగమ్మా రెండు రోజులు నేను మాట్లాడి వస్తా, నేను మాట్లాడినా మేడం తోటి అని చెప్పినందుకే మేము వేయలేదు సార్.
వేయలేదు.
ఆయన చెప్పినాకనే మేము వేస్తామని అట్లే పెట్టినాం మేము. ఇక వీళ్ళు వచ్చి ఇట్లా చేస్తున్నారు, తెచ్చి మొత్తం కూలగొట్టి ఇట్టు ఇట్లేసిండ్రు.
మరి ఇందాక మీరు మా మన ఈయన మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే ఏం చెప్పారు వాళ్ళు?
మున్సిపాలిటీ ఆఫీస్ కొట్టే పోతే ఎవరెవరో ఇచ్చిండ్రంట కంప్లైంట్, కంప్లైంట్ ఇచ్చిండ్రంట.
డిఎంహెచ్ ఆఫీస్కు కంప్లీట్ చేశారని చెప్పి.
ఒక్క నిమిషం ఆగుండి, నేను కష్టపడి కట్టుకున్నానా? ఒక్క నిమిషం ఆగుండి, ఒక్క నిమిషం ఆగుండి. సార్ మీటింగ్ లో ఉన్నాడంట, కమిషనర్ సారు. ఫోన్ చేయండి, నేను మాట్లాడతా. ఫోన్ చేయండి, మాట్లాడతా. లేదు ఇక్కడ నువ్వు ఎందుకు పోతావు? ఇక్కడ రా నువ్వు, ఇక్కడ చెప్పు.
నరసింహ దబ్బు, నరసింహ ఉండని ఏమన్నా దబ్బు.
ఒక్క నిమిషం ఆగన్నా నేను, సార్ మీటింగ్ లో ఉన్నాడంట.
అరే అమ్మా, నీ దిక్కు కానీ ఇన్ని డబ్బాలు ఆగిపోయినాయి. ఏం మాట్లాడతావు? నీ దిక్కు కానీ ఇన్ని డబ్బాలు ఆగినాయి, ఏం మాట్లాడతావు అమ్మా నువ్వు?
ఒక్క నిమిషం ఆగన్నా, నేను సార్ మీటింగ్ లో ఉన్నాడంట.
అరే జరగమ్మా, నువ్వు జరుగు.
ఏం చేస్తాం? ఇంత కుళ్ళు ఉన్నారు గల్లీలో, ఇంత కుళ్ళు ఉన్నారు ఊరు మొత్తం.
ఆమె వాళ్ళు ఊరు వాళ్ళు పడిచిపోతారు అంతే.
డబ్బాలు తెంగింటే మేము వాడుకోవాలి కళ్ళ కలిపి నా కొడుకులు ఇంకా నా కొడుకులు ఉన్నారు. అట్లాంటి వాడుకోవాలి నాకు చేసుకొని మిమ్మల్ని వంట కట్టన పెట్ట
గజస్తంభం స్తంభం మెట్ట ఇతర స్తంభం రానియాకు పగులుతుంది అక్కడనే.
చాలే చాలే వాళ్ళే.
గల్లీలో బతకూడదు అనుకున్నారు కదా, ఒక్కొక్క పాడతావు మీ సొత్తులే ఎందుకురా లుచ్చ కొడుకులారా?
ఏం
మీ అమ్మ సొత్తులే ఉన్నామా?
मुन्सिपल वाला करते उसके काम का बोला।
ఆ,
కంప్లైంట్ ఇచ్చిండ్రంట. ఆడికి ఆయనతోని పోయినాము పెద్ద సార్తోనికి.
వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు, తీసేయాలి మీరు అని ఖచ్చితంగా అంటున్నారు.
బండ్లగేరోళ్ళే ఇచ్చిండ్రు అంటే చెప్తుంటారు ఆ సార్ కూడా.
ఆ,
మొత్తం పది పదిహేను మంది ఎవరు ఇచ్చిండ్రు, మేమేం తప్పు చేసినాము, ఎవరిదన్నా దుసుక తింటున్నామా, రోడ్డు మీద బతుకుతున్నాం మేము,
అంటే రోడ్డు మీద బతికేటందుకు బతికేటందుకు తీసేయమంటున్నారా
ఆ,
రోడ్డు మీద బతుకులు ఎవరింట్లో దొంగతనం చేయలేము,
లేకపోతే ఎందుకు ఏంది?
ఉమ్, ఉమ్.
మేమేం దోసుకొని తినలేము, మేము ఈ రోడ్డు మీద బతికి రెండు రూపాయలు ఇచ్చిన వాళ్ళు, ఐదు రూపాయలు ఇచ్చిన వాళ్ళు, మూడు రూపాయలు ఇచ్చిన వాళ్ళే మేము గీ తీరుగా బతుకుతున్నాం సార్.
ఏగో అగో అవన్నీ ఇగో ఆడు చూడు సార్, ఆడు చూడండి, అది అది ఇట్లా తీయండి, ఆ వీడియో ఇట్లా తీయండి.
ఈ దానికి కూడా గింత పని మీద చేపిస్తారా?
ఆ రొట్టెలు చేసుకోను ఏదో చేసుకొని ఉంటే ఇట్లా.
ఇంత మంది కచ్చ కన్నెందుకు మా మీద? మేము.
గజస్తంభం స్తంభం మెట్ట ఇతర స్తంభం రానియాకు పగులుతుంది అక్కడనే. చాలే చాలే వాళ్ళే.
బతకూడదు. కిరోసిన్ పోలీసులు మోసి అంటబెట్టుండ్రా.